నమస్కారం, మేము మీ శ్రీ panchamukhi శారీ సెంటర్. ఈ రోజు ఈ వీడియోలో కాంజీవరం కోటా శారీస్ కలెక్షన్ తో అయితే మేము ముందుకు వచ్చేసాము. పదహారు వందల రూపాయలండి. మన దగ్గర ఫ్రెష్ ఐటమ్ కూడా ఉంది. ఇప్పుడు ఐదు వందల యాభై రూపాయలు. మిస్ప్రింట్, డ్యామేజ్ రాదు, ఖచ్చితంగా చెప్తున్నాను, డ్యామేజ్ రానే రాదు. ఓన్లీ మిస్ప్రింట్ మాత్రమే వస్తుంది. ఐదు వందల యాభై రూపాయలు. ఎంత బాగుంటుందంటే క్వాలిటీ. నేను వీడియో మధ్యలో మా దగ్గర పదహారు వందల రూపాయలు అమ్ముతున్నటువంటి శారీస్ కూడా మీకు చూపిస్తాను. పాత వీడియో మీరు వాచ్ చేసినా కూడా యూట్యూబ్ లో నేను పదహారు వందల రూపాయలు కాంజీవరం కోట అని వీడియో రిలీజ్ చేశాను ఫిఫ్టీన్ డేస్ బిఫోర్. సేమ్ అదే ఐటమ్ మనకి మిస్ప్రింట్ గ్రేడ్ లో ఐదు వందల యాభై రూపాయలు. శారీ వ్యూ చూసేద్దాము. ఇవన్నీ కూడా wholesale ప్రైస్ మేడం. అలాగే ఇవి టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఇంకొక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ లెస్ వస్తుంది. సెలక్షన్ మీకు సెలక్షన్ అనేది మీకు నచ్చినటువంటి పీసెస్ టెన్ తీసుకోవాలి. చూడండి మిస్టేక్ ఎక్కడ ఉంది, ఎలా ఉంది అది మీకు చూపిస్తాను. ఇది పళ్ళు పాటు మేడం. ఇక ఫ్యాబ్రిక్ అయితే ఉంటుంది మేడం, చాలా బాగుంటుంది. అసలు వీడియోలో కంటే కూడా లైవ్ లో మీరు చూస్తే కనుక ఒక ప్యూర్ పదహారు వందల రూపాయల శారీ మేడం ఇది. ఇదేంటంటే మనకి చెప్పాను కదా, బ్రాండెడ్ శారీస్ ఏదైనా సరే గుర్తుంచుకోండి మేడం, బ్రాండెడ్ శారీస్ ఏదైనా సరే అమ్మేటప్పుడు ఫ్యాబ్రిక్ వైజ్గా, క్వాలిటీ వైజ్గా కాస్ట్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఏ మాత్రం మిస్టేక్ వచ్చినా కూడా రేటు వేరియేషన్ ఉంటుంది, చాలా రేటు వేరియేషన్తో ఇస్తాడు. అందుకే మేము ప్రతిసారి కూడా అన్బ్రాండెడ్ కాకుండా branded sarees mistake damage grade తెప్పిస్తాం. విశాల్ ఉందండి, వెయ్యి రూపాయలు చీర. డ్యామేజ్ వస్తే చిన్న డ్యామేజ్ మూడు వందల పాతిక రూపాయలు, మూడు వందల యాభై రూపాయలు వచ్చేస్తాయి. కొద్ది రేటు పెరిగింది. ఇంత మునుపు అయితే మూడు వందలు అమ్మాం మేము, ఇప్పుడు మూడు వందల పాతిక. రాబోయే వీడియోలో నేను చేస్తాను విశాల్ మూడు వందల పాతిక కానీ మూడు వందల యాభై కానీ అవ్వచ్చు విశాల్ బ్రాండ్. ఇక ఇప్పుడు కాంజీవరం కోటా కూడా ఆ కోవకి చెందినటువంటి మేజర్ బ్రాండ్ శారీస్. మీకు చూడండి, శారీ మొత్తం చూపిస్తున్నాను, ఎక్కడ మిస్ప్రింట్ ఉందా అని నాకు ఎగ్జైటింగ్గా ఉంది. ఎక్కడా కూడా నాకైతే కనబడట్లేదు మేడం, ఎక్కడో ఉంటది, నాకైతే కనబడలేదు. మళ్ళీ ఇంకొకసారి రివర్స్ చెకింగ్ చేస్తాం. ఇదిగోండి, ఇది చిన్న డాట్ ఉంది చూడండి, ఈ తెల్ల గీతలాగా ఉంది చూడండి, అదండి. దీనివల్ల మనకి పదహారు వందల రూపాయల శారీ ఐదు వందల యాభై రూపాయలకు వస్తుంది. ఇక ఫ్యాబ్రిక్ చూసారుగా, మీకు వీడియోలో తెలిసిపోతుంది, చాలా బాగుంటుంది మేడం. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ ప్రతి దానికి కూడా బ్లౌజ్ వస్తుంది. చూడండి, బ్లౌజ్ కూడా మనకి చక్కగా ఎంత మ్యాచింగ్ గా నీట్ గా ఇచ్చాడు. హ్యాండ్స్ బార్డర్ వస్తుంది, అంటే రివర్స్ చూపిస్తుంది, పెద్ద బార్డర్ ఇచ్చాడు.
ఇది బ్లౌజ్ అన్నమాట. ఇలాంటి కలెక్షన్ అంతా కూడా వీడియో చేసిన వెంటనే కూడా చాలా ఫాస్ట్గా అయిపోద్ది మేడం. అందుకే షాప్కి రావాల్సిన వాళ్ళు కూడా కొద్దిగా ఫాస్ట్గా రావండి. లే మీకు ఇలాంటి మిస్టేక్ గ్రేడు, డ్యామేజ్ గ్రేడు ఎప్పుడు ఏదో ఒక బ్రాండ్ ఉంటూనే ఉంటుంది. వీడియోలో వాచ్ చేసినటువంటి శారీస్ కలెక్షన్ మాత్రమే కావాలంటే వాట్సాప్లో ఒకసారి మెసేజ్ చేయండి, ఈ కలెక్షన్ ఉందా అని, షాప్కి విజిట్ చేయాలి అని అనుకున్న వాళ్ళు. ఎందుకంటే ఒక్కొక్కసారి ఉండకపోవచ్చు. మనం సుభాష్ చేశాను, సాయంత్రం కల్లా అయిపోయింది, అందరూ కూడా చాలా మంది తిరిగి వెళ్ళారు. నాకు చాలా బాధ అనిపించింది. నేను సుభాష్ శారీస్ కూడా తెప్పిస్తున్నానండి, అవి కూడా వచ్చేస్తున్నాయి. సుభాష్ వస్తుంది, విశాల్ వస్తుంది, లక్ష్మీపతి కూడా వస్తుంది. రెండు వందల యాభై రూపాయల శారీస్ నేను లక్ష్మీపతి చేశాను కదా, అవి కూడా వస్తున్నాయండి. సూపర్ డూపర్ ఆఫర్ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. సో వీడియోలు ఇప్పటి వరకు మా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వస్తాయి. ఇక లేట్ లేకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉంటుంది మేడం. kotasarees అండి, పదహారు వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్ మిస్టేక్ గ్రేడ్ లో వచ్చినాయి. మిస్టేక్ కూడా చాలా చిన్నదండి, ఐదు వందల యాభై రూపాయలు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి, నేను అందులో కొన్ని ఓపెన్ చేస్తాను. మిస్టేక్ గ్రేడ్ ఎలా ఉంది అనేది కూడా మీకు ఒక ఐడియా వస్తుంది. పదహారు వందల రూపాయల శారీస్ ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇదైతే milk white gold colour combination తో పింక్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ అన్ని కూడా మనకి డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ వస్తుంది. కింద ఇదంతా కూడా జరీ బార్డర్ మేడం. అసలు ఫ్యాబ్రిక్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇదంతా కోటా ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. అలాగే మనకి ఇక్కడ కింద అయితే జరీ బార్డర్ అనేది ఇవ్వడం జరిగింది. లైట్ కలర్స్, డార్క్ కలర్స్ రెండు మిక్స్ అండ్ మ్యాచ్ గా వస్తాయి. ఒకటి ఓపెన్ చేద్దాం, ఎందుకంటే ఓపెన్ చేస్తే మీకు కూడా గ్రేడేషను అలాగే శారీ ఎలా ఉంటుంది. పిచ్చివాయి ప్రింట్ తో ఇచ్చాడు, ఇది పిచ్చివాయి ప్రింట్ తో ఇచ్చాడు. లైట్ లక్స్ గ్రీన్ వచ్చిందండి. అసలు లైట్ కలర్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్. చూడండి, ఈ విధంగా మనకి పళ్ళులో పిచ్చివాయి ప్రింట్ కౌ ప్యాటర్న్ ఇచ్చేసాడు. అలాగే బార్డర్ అనేది మనకి జరీ బార్డర్ ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా జరీ బార్డర్ మీద స్కర్ట్ బార్డర్ లో మనకి కౌ ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే ఫ్లవర్ ప్యాటర్న్. శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నానండి. నేను శారీ ప్యాటర్న్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఇక్కడ వెతికేస్తున్నాను మిస్ప్రింట్ ఏముందా అని. బ్రాండెడ్ శారీస్ కదా మేడం, ఒక చిన్న డాట్ ఇచ్చినా ఇచ్చేస్తాడు. ఆ డాట్ ఎక్కడుందా అని మనం పట్టుకోవాలి. కాన్సెప్ట్ చూడండి, ప్రింటెడ్ బ్లౌజ్ కోట మనకి ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చాడు. హ్యాండ్స్ కి జరీ బార్డర్. నాకైతే కనబడలేదండి ఎక్కడా కూడా. ఇది మిస్టేక్ గ్రేడ్ లో వచ్చింది, అంటే మిస్ప్రింట్. చిన్న క్లారిటీ ఇస్తున్నానండి. మిస్టేక్ అంటే మిస్ప్రింట్, డ్యామేజ్ అంటే ఖచ్చితంగా డ్యామేజ్ గ్రేడ్ అని. అంటే చిన్న డ్యామేజ్ అయినా ఒక చిన్న హోల్ లాంటిదైనా ఉంటుందన్నమాట. అది డ్యామేజ్ గ్రేడ్ వేరు, మిస్టేక్ గ్రేడ్ వేరు. ఏదైనా మిస్టేకే కదా అనుకోవద్దు. ఇదండి, ఎక్కడ డబుల్ చెకింగ్ చేసినా కూడా ఏమీ కనబడలేదు. సూపర్ ఉందండి. ఇదిగో చిన్న, ఇదిగో చూడండి, ఇది మిస్ప్రింట్.
ఇది మరక మేడం, వాష్ లో పోతుంది, మిస్ప్రింట్ అంటానికి కూడా వీలు కాదు. ఇది బ్రాండెడ్ శారీస్ కాబట్టి ఇలా మరకలు వచ్చినా కూడా వాడు చాలా రేటు వేరియేషన్ తో ఇచ్చేస్తాడని చెప్పాను కదా. ఈ మరకని మనం వాషబుల్ లో యూజ్ చేసేసుకుంటే కొత్త శారీ పదహారు వందల రూపాయల శారీ కొనుక్కున్నట్టే. ఇంకా కలెక్షన్ చూసేద్దాము. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనున్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నోటిఫికేషన్స్ వస్తాయి యాక్టివేషన్ చేసుకున్నట్టయితే. చాలా బాగుంటాయి కలెక్షన్ అన్ని కూడా. లైట్ యాష్ కలర్ అండి, చూడండి. ఫస్ట్ లైట్ కలర్సే చూపించేస్తున్నాను. యాష్ లోనే చూడండి ఎన్ని షేడ్స్, ఎన్ని ప్యాటర్న్స్ వచ్చినాయి. ఈ విధంగా మనకి ఒకే షేడ్ లో డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చేస్తాయి. చూడండి అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది. ఓపెన్ చేసేద్దామని చేసేద్దాం, ఎందుకంటే మీకు కూడా గ్రేడేషన్ ఎలా ఉంటుంది ఒక ఐడియా కోసమే ఓపెన్ చేస్తున్నాను. ఇంత ముందు నేను ఓపెన్ చేసాను కదా శారీస్. ఈ మిస్టేక్లు ఏంటంటే నాకు కూడా ఎలా ఉంటుంది అనేది ఐడియా రావడం కోసం ఓపెన్ చేస్తున్నాను. ఫ్రెష్ ఐటమ్ అయితే ఏది ఓపెన్ చేయను, మీకు తెలుసు కదా. ఇదిగోండి పళ్ళు మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. సింగిల్ పొర మీద చూసేద్దామండి. సింగిల్ పొర మీద ఏంటంటే చిన్న హోల్ ఏదైనా మనకున్న కనబడిద్దని నేను సింగిల్ పొర మీద చూస్తున్నాను. సూపర్ గా ఉందండి అసలు. ఇక్కడ ఉన్నటువంటి కలర్ కాంబినేషను, ఫ్యాబ్రిక్ చాలా రిచ్గా ఉంటుంది మేడం. మేడం పదహారు వందల రూపాయలు నేను చెప్తుంది నిజమా కాదా అని అనుకుంటున్నారా? నా దగ్గర ఉన్న శారీ చూపిస్తాను మేడం. మా షాప్లో ఉంది ఇదే బ్రాండ్, ఇదే బ్రాండ్ మా షాప్లో ఉంది, చూపిస్తాను. ఈ వీడియో ఈ వీడియోలోనే చూపిస్తాను. ఈ శారీ చెక్ చేసిన తర్వాత చూపిస్తాను. చాలా బాగుంటుందండి. వాడు ఇచ్చినప్పుడు మీ అందరికీ తక్కువ రేటు ఇవ్వాలి కదా అని తీసుకొచ్చేస్తా ఉంటాను. అటు కాస్ట్లీలో అంటే మనకి మిస్ప్రింట్ ఏం వద్దండి, నాకు కాస్ట్తో సంబంధం లేదు, చిన్న డాట్ కూడా ఉండకూడదు అని అనుకునేటటువంటి విధానంగా అది తీసుకొస్తాను. ఇదిగోండి ప్రింటెడ్ బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసాడు, హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసాడు. ఇదిగోండి పదహారు వందల రూపాయలు. చూడండి రెండు వేల రూపాయలు యాక్చువల్ కాస్ట్ ఇది, పదహారు వందల రూపాయల ఆఫర్ ప్రైస్. సేమ్ ఇదే ప్రింట్ రన్నింగ్లో ఎక్కడైనా రావచ్చు, వచ్చేస్తుంది కూడా. ఇదిగోండి చూశారు కదా, సూపర్గా ఉంటుంది. మీకు ఇదే కాదండి, ఏదో ఈ ఒక్కటే చూపించాను అనుకుంటారేమో. ఇదిగోండి ఇవన్నీ కూడా అవే. రెండు వేల రూపాయలు డిస్కౌంట్ పదహారు వందలు. నేను ఇవన్నీ చాలామంది అమ్మడం కూడా జరిగింది. ఇప్పుడు ఏంటంటే ఆడి మాసం వస్తుంది కదా, మాకు డిస్కౌంట్లో ఇచ్చేసాడు. ముందుగానే డిస్కౌంట్లో హడావుడి వచ్చేసిందండి మన షాప్లో panchamukhi లో. ఆడి మాసం రాకమునిపే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లు అయితే చక్కగా వచ్చేసింది. మీ అందరూ కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మీకు హాల్లో షాపులో ఏదైనా సరే హాల్ మొత్తం మీద ఫ్రెష్ స్టాక్ ఉంటుంది.
సపరేట్ గా డ్యామేజ్లు మిస్ప్రింట్ అనేది సపరేట్ గా ఉంటుంది. ఈ వెరైటీ హాల్లో ఉండొచ్చు, కానీ హాల్లో ఉండే వెరైటీ మొత్తం కూడా మీకు ఫ్రెష్ స్టాక్ ఉంటుంది. ఇదిగోండి పెట్టేసి, ఇదిగోండి ఈ విధంగా మనకి డార్క్ కలర్స్ వచ్చేస్తాయి. లైట్ బేబీ పింక్ అండి, సూపర్ గా ఉంది అసలు బేబీ పింక్. ఇదిగోండి మిస్ప్రింట్ హ్యాంగర్కి వేసాను, కనబడింది ఇక్కడ. వాష్లో వెళ్ళిపోతుంది మేడం, ఇది వాష్లో వెళ్ళిపోతుంది. చూడండి pink colour combination, super colour combination ఇది కూడా. మేడం ఇలాంటి మరకలు వచ్చినప్పుడు ఒకవేళ మనకి హ్యాండ్ వాష్లో పోయిపోయినా డ్రై వాష్కి ఇచ్చింది అనుకోండి కంపల్సరీ వెళ్తుంది. పదహారు వందల రూపాయల శారీ మనకి ఐదు వందల యాభై రూపాయలకి వస్తుందంటే ఒక డ్రై వాష్కి ఒక హండ్రెడ్ వన్ ఫిఫ్టీనో మనం ఖర్చు పెట్టినా కూడా హ్యాపీగా మనకి ఫ్రెష్ శారీ లాగానే ఉంటుంది. అంటే ఎటువంటి మిస్టేక్ లేని శారీ మనం కొనుక్కున్నట్టే. చాలా మంది కూడా ఈ బ్రాండెడ్ శారీస్ నేను మిస్టేక్ గ్రేడ్ తీసుకొస్తున్న కాడి నుంచి కూడా మీరు చూస్తున్నారు కదా, అసలు ఒక్కొక్కరు రీసెల్లర్స్ అయితేనండి ఇంత మునుపు మా దగ్గర ఐదు వేలు పదివేలు కొనేవాళ్ళు ఈ మిస్టేక్ గ్రేడ్ పెట్టిన తర్వాత ఒక్కొక్కరు పాతిక వేలు ముప్పై వేలు కొన్నారు. ఎందుకంటే విశాల్ బ్రాండు మీకు తెలిసిందే, సుభాష్ బ్రాండు, లక్ష్మీపతి బ్రాండు, ఇలా మేజర్ బ్రాండ్స్. రేపు శనివారం సుభాష్ బ్రాండెడ్ శారీస్ నేను వీడియో చేసినా చేయకపోయినా మొన్న వీడియోలో మిస్ అయిన వాళ్ళందరూ కొనుక్కోవచ్చు వెబ్సైట్ ద్వారా. మొన్న నేను ఎవరికి కూడా సింగిల్ ఇవ్వలేదు కదా, ఈ వీడియోలో నేను రేపు శనివారం రాగానే వెబ్సైట్లో అప్లోడ్ చేసేస్తాను. సింగిల్ శారీ హ్యాపీగా పర్చేసింగ్ చేసుకోవచ్చు సుభాష్ శారీస్. ఇక రీసెలర్కి అయితే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. చూడండి, ఇదైతే కలంకారీ ప్యాటర్న్ ఎక్సలెంట్ గా ఉందండి. అసలు ఎంత రిచ్ లుక్ ఉంటుందంటే అంత రిచ్ లుక్ ఉంటుంది. ఇదిగోండి ash colour combination, ash colour లోనే నేవీ బ్లూ మిక్స్ అనమాట. మేడం మీకు కూడా మిస్టేక్ ఎలా ఉంటుందా చూపించాలనే ఉద్దేశంతో వీడియో లెంత్ అయిపోయినాయి కూడా, లెంత్ అవుతుందని తెలిసినా కూడా ఇదిగోండి నేను ఓపెన్ చేసి మీకు వ్యూ షేర్ చేస్తాను. ఎందుకంటే ఇలాంటి కాస్ట్లీ శారీస్ మీరు మిస్ అవ్వకూడదు ఆఫర్. ఇక్కడ చూడండి చిన్న మరకలాగా వచ్చింది, ఇదిగోండి ఒక డార్క్ షేడ్ లాగా మరకలాగా వచ్చింది. అదే దీనికి డిఫెక్ట్. కౌ ప్యాటర్న్ పళ్ళు ఇచ్చాడు, ఒక బాక్స్ ప్యాటర్న్ తీసుకొని పింక్ కలర్ బార్డర్ ఇచ్చాడు. ప్యూర్ శారీస్ అండి ఇవన్నీ. అంటే సారీ అండి, ప్యూర్ అంటే ప్యూర్ కోటా కాదు మేడం, బ్రాండెడ్ శారీస్ లో మనకి హెవీ క్వాలిటీ. మీరు ప్యూర్ శారీస్ అన్నారు కదా అని అనుకోవద్దు. ఇదిగోండి ప్యూర్ శారీస్ మా దగ్గర ఉన్నాయి, ఆ పైన ఉన్నాయి కదా అవి ప్యూర్ శారీస్. ఇదిగోండి ఈ విధంగా మనం డ్రైవర్స్ ఇచ్చుకొని ఈ మరక అనేది పోగొట్టుకోవచ్చు. కట్టు చెంగులో అదే సారీ కుచ్చులో వెళ్ళిపోయిద్దండి. ఇది కూడా మనకి ప్లేస్మెంట్ విజిబుల్ అయ్యే ప్లేస్మెంట్ లో లేదు. నేను అందుకే ఎక్కువ ఓపెన్ చేస్తున్నాను శారీస్. మీకు కూడా గ్రేడేషన్ ఏ విధంగా ఉంటుందో, శారీ అయితే కాస్ట్ ఎక్కువ మనకి డిస్కౌంట్ లో వచ్చేస్తుంది, కాంప్రమైజ్ అవ్వాలా లేదా మీ మరి అంతే కదా మేడం, రేటు తక్కువ వచ్చింది కదని మనం తీసుకోలేం కదా, లోపల ఉన్న డిఫెక్ట్ని బట్టే కదా. అందుకే నేను శ్రమ అనుకోకుండా శారీస్ మొత్తం ఓపెన్ చేస్తాను. మంచి మన్ బంపర్ ఆఫర్ వీడియో అండి ఇది. ఎందుకంటే ఎప్పుడు నేను వీడియో ఓపెన్ చేయను, చేసేద్దాం ఒక్కొక్కటి ఓపెన్ చేసేసి నేను మీకు వ్యూ అనేది షేర్ చేస్తాను.
ఈ లైట్ కలర్ ఓపెన్ చేద్దామండి, ఎందుకంటే ఈ లైట్ కలర్స్ మీకు ఏదైనా మిస్ప్రింట్ ఉన్నా కనబడతాయి. Light sky blue, sky blue, Lux green mix. ఇదిగోండి లైట్ కలర్లో ఏమైనా కనబడిద్దో చూసేద్దాం. సూపర్ ఐటమ్ అండి ఇది మాత్రం, మామూలు ఐటమ్ కాదు. మిస్ అవ్వకూడదనే ఉద్దేశంతోనే నేను ఈ విధంగా యాక్చువల్గా సింథటిక్ శారీస్ ఓపెన్ చేస్తే ఫోల్డింగ్ పడింది మేడం. ఇది కోటా ఐటమ్ చూడండి, మీకు సింథటిక్ శారీ ఓపెన్ చేయటం వేరు, ఇలాంటి కోటా వెరైటీ ఓపెన్ చేయటం వేరు. ఇది ఫోల్డింగ్ లో పడాలి. సో ఫోల్డింగ్ లో పడాలంటే ఫోల్డింగ్ వేయటం కోసం మళ్ళీ మా వాళ్ళు చాలా కష్టపడాలి. తిట్టుకున్నా పర్వాలేదు, మా సార్ ఓ ఓపెన్ చేసేసారు వీడియో కోసం అనుకుంటారు, అనుకోకుండా ఉంటారండి. లోపల అష్టోత్తరం ఏదైనా చదివినా చదవచ్చు, అయితే నాకేం వినపడదు. ఇదిగోండి కాంట్రాస్ట్ గ్రీన్ కలర్, బార్డర్ ఏ కలర్ అయితే ఇచ్చాడో ఆ కలర్. మన సబ్స్క్రైబర్ కోసం నేనైతే ఓపెన్ చేస్తాను మేడం. ఇంకా వీడియో ఓపెన్ చేద్దామండి. వీడియో మొత్తం కూడా నేను మ్యాక్సిమం ఏ వీడియోలో కూడా నేను ఓపెన్ చేయలేదు. ఇదిగోండి పింక్ కలర్, అన్ని లైట్ కలర్స్ ఓపెన్ చేస్తాను, ఎందుకంటే ఉండటానికి లైట్ కలర్ అండి, కానీ చాలా డీసెంట్ లుక్ వస్తాయి. డార్క్ కలరు మనకి మిస్ప్రింట్ కనబడినా కనపడకపోవచ్చు, నేను కావాలని ఇయే ఓపెన్ చేస్తాను. చూడండి ఇక్కడ ఇది మిస్ప్రింట్, ఇంకో చోట కూడా ఉందండి. ఇదిగోండి అదేమో అసలు ప్రింట్లో ప్రింట్ కలిసిపోయింది, ఇదైతే కొద్దిగా హైలైట్ అవుతుంది. వాష్లో వెళ్ళిపోతుంది మేడం, వాష్లో వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అని ప్రతిసారి చెప్తున్నాను. కొన్ని వెళ్తాయి కొన్ని వెళ్ళవండి. మళ్ళీ మీ మాట మీదే కొన్నానని అనుకోవద్దు, నాకు కూడా పూర్తిగా తెలియదు. బ్రాండెడ్ శారీస్ మంచివి, ఏదో మీకు తక్కువ రేటుకి ఇవ్వాలి, నాకైతే సేల్ పెరగాలి కదా అని తీసుకొస్తున్నాను. ఎందుకంటే పదహారు వందల రూపాయల శారీ ఐదు వందల యాభైకి ఇస్తున్నాను, మీకు తక్కువ రేటు నాకు సేలు. సూపర్గా ఉందండి చూడండి. లైట్ కలర్ అనే కానీ బేబీ పింక్ ఎంత బాగుందో చూడండి. స్మాల్ బార్డర్ ఇచ్చాడు. ఇప్పటి వరకు మీరు మనం ఇంకో తేడా కూడా గమనించాలి, అన్నిటికీ బిగ్ బార్డర్ ఇస్తే దీనికి స్మాల్ బార్డర్ ఇచ్చాడు. చూడండి కాన్సెప్ట్. అసలు బ్లౌజ్ మనం దీని మీద పేరప్ చేసుకుంటే శారీ వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా అఫీషియల్ లుక్ వస్తుంది మేడం. ఎవరైనా ఆఫీస్ వేర్కి క్యాజువల్ వేర్గా కొద్దిగా ఫాలింగ్ మెటీరియల్ వాడే వాళ్ళు ఉంటారు. ఇలాంటి స్టాండ్ ఫోల్డ్ అంటే స్టాండ్ ఫోల్డ్ మీన్ అటు ఫాలింగ్ కాదు, ఇటు మనకి పట్టుచీర లాగా నిలబడదు. ఇది స్టాండ్ ఫోల్డ్ అంటే నిలబడదు మేడం. నేనేదో స్టాండ్ ఫోల్డ్ అన్నాను కదా మళ్ళీ నిలబడదు అనుకుంటారేమో, నిలబడదు. మనకి సెమీ స్టాండ్ ఫోల్డ్ అనమాట. ఇలాంటి ఆఫీస్ వేర్గా తీసుకు వేసుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇంకో శారీ ఓపెన్ చేస్తాను. ఈ వీడియోలో మ్యాక్సిమం నేను ఓపెన్ చేస్తానని చెప్పాను కదా, ఇదిగోండి ఇదొకటి చూడండి ఎంత బాగుందో. Light green colour combination, మళ్ళీ తర్వాత ఓపెన్ చేస్తాను, ఇలాగే చూపిస్తున్నాను, ఓపెన్ చేస్తాను అన్నాడు అయినా అనుకోవద్దు, చూపిస్తాను. ప్యాటర్న్స్ ఎక్కువ షేర్ చేయాలి కదా. ఇవన్నీ కూడా వెబ్సైట్ లో అప్లోడ్ చేసి ఉన్నాయండి. అస్సలు మీరు మాత్రం వెబ్సైట్ లో సింగిల్ అయినా కొనుక్కోవచ్చు. వాట్సాప్ ఆర్డర్లో అయితే మాత్రం ముందుగానే చెప్తున్నానండి, condition apply. Minimum five sarees above orders మీకు వెబ్సైట్ లో పర్చేసింగ్ చేసుకోవడం రాని వాళ్ళకి మినిమం ఫైవ్ సారీస్ ఎబో అయితే నేను వాట్సాప్ ఆర్డర్లు తీసుకుంటాను, లేకపోతే మాత్రం వీలు కాదు మేడం. ఇవన్నీ wholesale ప్రైస్, రిటైల్ కాస్ట్ అయితే నేను కొన్ని సర్వీసులు చేయగలుగుతాను, ఇలాంటి సర్వీసులు అయితే నేను కొన్ని చేయలేను. సపోర్ట్ చేయండి, రేట్ తక్కువ ఇస్తున్నాను. మీరు సపోర్ట్ చేస్తే నేను ఇలాంటి వెరైటీలు వీడియోలు చేయడమే కాదు, మీకు మంచి మంచి వెరైటీలు తక్కువ రేట్లో ఇచ్చేస్తాను. ఇదిగోండి చూసారు కదా, నేను షేడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సూపర్గా ఉందండి అసలు. ఇంకా తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, నేను మొన్న వీడియోలో సుభాష్ శారీస్ వస్తాయని చెప్పాను కదా, రేపు శనివారం వస్తుంది. లక్ష్మీపతి శారీస్ రెండు వందల యాభై రూపాయలు అని చెప్పాను, అది కూడా వస్తుంది. ఇంకా రెగ్యులర్గా మంచి మంచి ఆఫర్ వెరైటీలు వస్తాయి. రీసెలర్స్ షాప్కి వచ్చిన వాళ్ళు హ్యాపీగా, నేను ఈరోజు చూశాను, చాలా హ్యాపీగా పర్చేసింగ్ చేసుకెళ్తున్నారు. ఎందుకంటే ఇంత మునుపు మనం ఎప్పుడు కూడా మిస్టేక్ గ్రేడ్ వీడియోలు చేసేవాళ్ళం కాదు. చాలా రోజుల తర్వాత నేను మిస్టేక్ గ్రేడ్ వీడియోలు చేస్తున్నాను. అందరూ కూడా చాలా హ్యాపీగా తీసుకెళ్తున్నారు. మీ సంతోషమే మా సంతోషం మేడం. చూడండి సూపర్గా ఉంది శారీ. నేను ప్రతిసారి అవకాశం ఉన్నందుకు ఓపెన్ చేస్తానన్నాను కదా. పళ్ళు అయితే మనకి డార్క్ బ్యాక్గ్రౌండ్ తో ఈ విధంగా అయితే ఇచ్చేసాడు మేడం. ఇదిగోండి, ఇది మరక. ఇదైతే నాకు తెలిసినంత వరకు హండ్రెడ్ పర్సెంట్ వాష్లో వెళ్ళిపోతుంది మేడం, ఖచ్చితంగా వాష్లో వెళ్ళిపోతుంది. చూడండి శారీ వ్యూ అయితే ఎంత బాగుందో. ఇంకా ఏమీ లేదు మేడం, ఈ శారీలో మనకి మిస్టేక్ ఏదైనా ఉంది అని అంటే అక్కడ వచ్చినటువంటి ఈ మిస్ప్రింట్. దీనికి సంబంధించినటువంటి బ్లౌజ్ కనుక చూసినట్టయితే ఇదిగోండి, స్మాల్ ప్యాటర్న్ ఇచ్చేసి మనకి బ్లౌజ్ ఇచ్చాడు. ఈ విధంగా మనకి బ్లౌజ్ ఇచ్చాడు. ఇంకొక డిజైన్ కూడా చూసేద్దాం madam. Peach colour combination. Maximum ఇవాళ నేను ఏంటంటే కాస్ట్లీ శారీస్ కదా, కూడా మంచి ఆఫర్లో ఉన్న వెరైటీ అమ్మాలి అనే ఉద్దేశం, అందుకే వ్యూ షేర్ చేస్తున్నాను. ఇదిగోండి కౌ ప్యాటర్న్ పళ్ళులో వచ్చింది శారీ. చూసారు కదా మేడం, టూ సైడ్స్ మనకి జరీ బార్డర్ వచ్చింది. ఇంకెక్కడైనా మిస్ప్రింట్ ఉందా అని చూస్తుంటే ఏంటంటే ఎక్కడా కనపడట్లేదు. ఓకే, అంటే రావాలని కాదు మేడం, మీకు వ్యూ షేర్ చేయాలని అంతే. ఏదో రావాలా నా మీకంటే కూడా నాకే ఆనందం అండి. మిస్ప్రింట్ రాని ఐటమ్ తక్కువ రేట్లో మన సబ్స్క్రైబర్స్కి మంచి వెరైటీ ఇస్తున్నాను, మీకంటే నేనే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇదిగోండి మేడం, ఇక్కడ ఇచ్చాడు. ఇది శారీలు ఎక్కడ కనపడలేదు, బార్డర్లో ఇదిగోండి సన్న మిస్ప్రింట్, ఇదే మనకు మిస్టేక్. సో మీరు మంచి ఆఫర్ ఐటమ్ మిస్ అవ్వద్దు. లైట్ కలర్ అండి, క్రీమ్ కలర్ కావాల్సిన వాళ్ళకి సూపర్ చాయిస్ ఇది. పింక్ కలర్ బార్డర్ అవడం వల్ల శారీ వ్యూ కూడా చాలా బాగుంది. ఇది కూడా ఏమైనా వచ్చిందో చూసేద్దాం.
ఇటు మాట్లాడుతుంటే నోరు నొప్పి పుడుతుంది, మిస్ప్రింట్ ఎక్కడుందని చూస్తుంటే కళ్ళు నొప్పులు పుడుతున్నాయి మేడం నాకు. ప్యాటర్న్ అయితే ఈ విధంగా వచ్చింది. లైట్ కలర్ మనకి ప్రింట్ ఇచ్చేసాడు, పింక్ కలర్ బార్డర్ ఇచ్చేసాడు. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. ఇదిగోండి, మిస్ప్రింట్ ఎక్కడుందా అని ఎతికేద్దాం. అసలు ప్రతి ఒక్క శారీ కూడా మనకి కలర్ కాంబినేషను, ప్యాటర్ను, క్వాలిటీ అన్నీ కూడా చాలా బాగున్నాయి మేడం. కాంజీవరం kotasarees. మర్చిపోయానండి, టెన్ శారీస్ తీసుకుంటే తగ్గిస్తాను మేడం. ఇది మొన్న వీడియోలో చెప్పాను కదా, టెన్ శారీస్ తీసుకుంటే విషయాలు తగ్గదని చెప్పాను. అలాగే ఇంకొక వీడియోలో కూడా ఏం తగ్గించేది లేదని చెప్పాను. ఇదైతే ఎందుకని కొన్ని తగ్గిస్తున్నారు కొన్ని తగ్గించట్లేదు అనుకుంటున్నారా? ఏమీ లేదు మేడం, నాకు కంపెనీ వాడు ఇచ్చేటటువంటి ఆఫర్ను బట్టి నేను చూస్తాను. చాలా కాంపిటేటివ్ ప్రైస్ గానే నేను రీసేల్ చేస్తాను. ఇదంతా కూడా five thousand five hundred ten sarees. Ten sarees తీసుకున్న వాళ్ళకి ఫైవ్ థౌజండ్కి ఇస్తాను, ఐదు వందల రూపాయలు. ఎవరే విత్ సెలక్షన్ అండి. మళ్ళీ కండిషన్ నో కండిషన్, బండిల్ ఉంది, బండిల్లో తీసుకోవాలి, no selection, no conditions apply. మీకు నచ్చినటువంటి ప్యాటర్న్స్ హ్యాపీగా తీసుకోవచ్చు. కండిషన్స్ ఎప్పుడు అప్లై చేస్తానంటే స్టాక్ నాకు ప్యాటర్న్ లిమిటెడ్గా వచ్చి క్వాంటిటీ తక్కువగా వచ్చినప్పుడు కండిషన్ అప్లై చేస్తాయి. ఇవి ఆరు వందలు ఆరు వందల యాభై చీరలు వచ్చినాయండి. హ్యాపీగా మీకు నచ్చినటువంటి కలరు, నచ్చినటువంటి ప్యాటర్ను నేను సప్లై చేయగలుగుతాను. ఆ ఉద్దేశంతో నేను ఐటమ్ను బట్టి కండిషన్ సప్లై చేస్తున్నాను. ఇక నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. అన్ని లైట్ కలర్స్ ఓపెన్ చేశారు, ఒక్కటి కూడా డార్క్ కలర్ ఓపెన్ చేయలేదా అనుకుంటున్నారు. ఇది చూడండి, ash colour combination, slate colour అంటారు, యాష్ కలర్ అంటారు. ఇది ఓపెన్ చేస్తే దీంట్లో ఎక్కడైనా ఉందేమో ఇది కూడా ఎతికేద్దాం. ఉండట్లేదండి, దొరకని ఎట్లా వాడు ఏదో వాష్లో పోయే మిస్ప్రింట్లు ఇస్తున్నాడే కానీ పెద్ద మిస్ప్రింట్ ఇవ్వట్లేదు. ఇది చూడండి, ఖాదీ స్టైల్లో ఉండేటటువంటి స్ట్రైప్ ప్యాటర్న్ షార్ట్ పళ్ళు ఇచ్చాడు. చాలా బాగుంటుందండి ఇది. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. అన్ని వెబ్సైట్లో పెట్టానండి. ఇప్పుడు ఓపెన్ చేసిన శారీస్ అన్ని కూడా మీకు వెబ్సైట్లో ఉన్నాయి. చూడండి, ఈ విధంగా మల్టీ కలరు ప్యాటర్న్ అయితే మనకి ఇచ్చేసాడు. ఏంటండి ఇక్కడ కూడా ఏమైనా బార్డర్లో ఇచ్చాడా? శారీలో ఎక్కడ ఇవ్వలేదు. ఇదిగోండి బ్లౌజ్, ఇది చూసారు కదా, డార్క్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీలో ఎక్కడా కనబడలేదు. మళ్ళీ బార్డర్ మీద నేను ఎదుగుతున్నాను, వెయిట్ చేద్దాము, ఏదైనా దొరికిద్దేమోనని.
ఇదిగోండి మేడం, ఇది మీరు చూశారు కదా, ఇది మిస్ప్రింట్. అదొక డిజైన్ లాగా ఉంది కానీ మిస్ప్రింట్ లాగా లేదు. ఇదిగోండి, మనకి డై ఇక్కడ సరిగా అవలా, ఇక్కడ డై అయింది చూడండి. ఇక్కడ బార్డర్ నీట్ గా డై అయింది, ఇక్కడ నీట్ గా డై అవలా. బార్డర్ చెప్పాను కదండి, బ్రాండెడ్ శారీస్ ఏదైనా సరే మిస్టేక్ ఉంటే చాలు, రేటు వేరియేషన్తో మనకి తక్కువ రేటుకి ఇచ్చేస్తాడు. మేడం యాపిల్ ఫోన్ మనకి రేటు తక్కువ వస్తున్నాయి కానీ తీసుకుంటున్నాం అండి. బ్రాండెడ్ శారీస్ కూడా అంతే. ఓ లక్ష యాభై వేలు లక్ష నలభై వేలు పెట్టి మనం కొనాలి అని అంటే కొనేవాళ్ళు ఉన్నారు. కానీ ఎప్పటికప్పుడు మనం అప్డేట్గా ఉండాలి అని కోరుకునే వాళ్ళు ఏం చేస్తున్నారు, యాపిల్ ఫోను చక్కగా మనకి ఎక్కడ తక్కువ రేటుకి వస్తే అక్కడ రీసెల్ కొనేస్తున్నారు. ఇది కూడా అంతే. ఈ మిస్ప్రింట్ వచ్చిన ఐటమ్ ఎందుకు ఇంత డిమాండ్ అని అంటే ఇదేనండి రీజను. చూడండి, light peach colour combination. Sari మొత్తం చూసారు కదా మేడం, సూపర్ గా ఉంది అసలు. కాంజీవరం kotasarees ఐదు వందల యాభై రూపాయలు. టెన్ శారీస్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకైతే ఐదు వేల రూపాయలకి, ఐదు వేల ఐదు వందల రూపాయలది ఐదు వేలకే ఇచ్చేస్తాం. మిస్ప్రింట్ ఎక్కడుందండి? మిస్ప్రింట్ ఎక్కడో ఉంది, నేను చూశాను ఇప్పుడు. ఇదిగోండి, ఇది మిస్ప్రింట్ బార్డర్లో ఇచ్చాడు. మాటలో పడి బార్డర్లో మీకు చూపించడం మర్చిపోయి ఏమి లేదండి అని చెప్పేస్తూ స్క్రోల్ చేసేసాను. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇది మిస్టేక్. దీనివల్ల మనకి ఆఫర్లో ఐదు వందల యాభై రూపాయలు. ఎలా ఉందండి శారీ, సూపర్గా ఉంది. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా చెప్తున్నాను, హ్యాపీగా ఇలాంటి ఐటము మీరు ధైర్యంగా కొనుక్కోవచ్చు. ఓపెన్ చేసి నేను వ్యూ అనేది షేర్ చేశాను కదా, మిస్టేక్లు కూడా చాలా తక్కువ వచ్చినాయి. నన్ను ఒకళ్ళు మొన్న వాట్సాప్లో అడిగారు, సార్ మీరు మిస్టేక్ అంటున్నారు, ఓపెన్ చేస్తే మాకు కూడా ఒక కాన్ఫిడెంట్ అనేది వస్తుంది, మేము మీ న్యూస్ సబ్స్క్రైబర్స్ మీ, సో అవకాశం ఉన్నంతవరకు ఓపెన్ చేయండి అన్నారు. మరి మా చెల్లెమ్మ ఎవరో కూడా అని అడిగారు. నేనైతే ఈ వీడియోలో ఓపెన్ చేసి మీకు వ్యూ షేర్ చేశాను. ధైర్యంగా కొనుక్కోండి మేడం. ఇక ఉంటాను మేడం. ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కాంజీవరం kotasarees పదహారు వందల రూపాయలు వాల్యుబుల్ శారీస్, ఐదు వందల యాభై రూపాయలు మిస్టేక్ గ్రేడు. నేను వీడియోలో కొన్ని శారీస్ ఓపెన్ చేయడం జరిగింది, మీరు చూశారు కూడా. ఎటువంటి మిస్టేక్ కూడా లేని శారీస్ ఉన్నాయి. ఒకవేళ ఉన్నా కూడా చిన్న ఒక చిన్న డాట్ లాంటిదో లేకపోతే లైన్ లాంటిదో వచ్చడం వల్ల మనకి ఐదు వందల యాభై రూపాయలు. టెన్ శారీస్ తీసుకున్న వాళ్ళకి ఐదు వేల రూపాయలు. సిఓడి ఆప్షన్ ఉండదు. మన ఛానల్ ఎప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. నోటిఫికేషన్స్ వస్తేనే మన వీడియోలు మీరు వెంటనే వాచ్ చేయడానికి, ఇలాంటి మంచి మంచి ఆఫర్లు పర్చేసింగ్ చేయడానికి వీలవుతుంది. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.